అందరికీ నమస్కారం. ఈరోజు ఇంత ఆవేశానికి కారణం మా యొక్క మనసుల్లో బాధ, ఆవేదం. మరి ఈరోజు ఎందుకంటే 28 సంవత్సరాల నుంచి పార్టీ కార్యకర్తలు అందరూ ప్రతి ఒక్కరూ తెలుగుదేశం అంటేనే ఎంతో ఉత్సాహంగా పాల్గొని ప్రతి ఒక్క కార్యక్రమాన్ని జయప్రదంగా చేస్తూ, ప్రతి ఒక్క కార్యక్రమము చిన్న దగ్గర నుంచి పెద్ద వరకు ప్రతి ఒక్క కార్యక్రమము జయప్రదం చేస్తూ, మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇంత అన్యాయం చేశారు అనంతపురం అర్బన్ని మాకే అర్థం కావడం లేదు. ఆయన్ని చూస్తేనే మేము తండ్రిలాగా భావించే వాళ్ళము. మరి ఆయన 50 రోజులు జైల్లో ఉంటే 49 రోజులు కూడా మేము రోడ్డు మీదనే ఉన్నాము. ఇంట్లో పిల్లలు సంసారం అన్నీ వదిలిపెట్టి ఆయన కోసం హోమాలేమి ప్రతి ఒక్కటి చేసి ఏడ్చని రోజు అంటూ లేదు. ఎందుకు మాకు పార్టీ మంచి ఇదైన పార్టీ అని చెప్పి మేమందరం నమ్మి అట్లనే ఉన్నాము. పార్టీ ఎప్పటికీ మోసం చేయదు. ఇది ఎన్టీ రామారావు గారి పద్ధతిలో పోయే పార్టీ కాబట్టి ఏ రోజు కూడా కార్యకర్తలకు అన్యాయం జరగదని చెప్పి అందరూ అట్లనే ఉన్నాము. అది మాకు మనసుకు తోచినా కూడా మేము ఏ రోజు ఈ విధంగా మరి చంద్రబాబు నాయుడుకి తెలిపే వాళ్ళము. ఈరోజు అనంతపురంలో టికెట్ ఇచ్చినారే కానీ మీరు ఆయన గెలిచి మీ దగ్గరికి వస్తాడనే నమ్మకం మీకుందేమో కానీ కార్యకర్తలుగా గాను అనంతపురం ప్రజలకి ఎవరికీ లేదు. ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళండి, ప్రతి ఒక్క ఇంట్లో సర్వే తీసుకోండి.
సర్వేలు చూసి గెలిచే వ్యక్తికే టికెట్ ఇచ్చామంటున్నారు వాళ్ళు. మీరేమంటారు దాన్ని?
సర్వే చూసి గెలిచే వాళ్ళకి టికెట్ ఇచ్చినామంటే మేము ఒక్కరు ఆత్మాహుతి చేసుకుంటాం రోడ్డు మీద ఇట్లనే నిలువున. అది అబద్ధము, అది కాదు. ఓన్లీ డబ్బు చూపించి డబ్బుంది నా దగ్గర నేను గెలిచగలను అని చెప్పి మా నాయకుల్ని మోసం చేసి టికెట్ తెచ్చుకున్నారే కానీ ఇది ఆయన గెలుస్తాడని ప్రజల్లో లేదు. అనంతపురం అర్బన్లో మీరు సర్వే చేయండి, నీతి నిజాయితీగా ఆ సర్వేని బయటకు పెట్టండి, ప్రజలే చెప్తారు.
నిన్నటి నుంచి అనేక కార్యక్రమాలు చేస్తున్నారు, పురుగుల మందు తాగి ఆత్మహత్య చేస్తున్నారు. ఎందుకు ఈ క్షణికావేశం ఎందుకు వస్తుందంటారు?
వాళ్ళలో ఆవేశాన్ని, వాళ్ళ బాధని మేము పట్టుకోలేకపోతున్నాము. వాళ్ళ ఇంట్లోనే ఆల్రెడీ మందు తీసుకొని వచ్చి అన్న దగ్గర కాళ్ళ దగ్గర పడిపోతున్నారు. అది బాధ తప్ప పార్టీ మీద ఆవేశమో కోపమో కాదు. ఎందుకు ఇలా చేశారు చంద్రబాబు నాయుడు గారు? ఇప్పటికైనా కళ్ళు తెరిచి గెలిచే వాళ్ళ గుర్రాలకే టికెట్ ఇవ్వండి అని వేడుకుంటున్నాము.
మీకు నమ్మకం ఉందే భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది? మీకు భవిష్యత్ కార్యాచరణ ఏందమ్మా? రేపటి నుంచి ఏం చేయబోతున్నారు?
మరి మా నాయకుడు ఏం చెప్తాడో దాని విధంగా పోవడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాము. ప్రభాకర్ చౌదరి అన్న కార్యకర్తల కోసము ఆయన ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. మా కోసం ఆయన ఎమ్మెల్యే కావాలనుకున్నాడు, కానీ ఆయన కోసం కాదు. అది గ్రహించాల్సింది మా హెడ్ అక్కడ ఉన్న ఇద్దరు, పెద్ద ఆయన చిన్న ఆయన. ఇప్పటికైనా మా మనసులోని బాధను తగ్గించండి దయచేసి. మేము అతనికి ఇవ్వద్దని చెప్పలేదు, మీరు ఎందుకు ఆలోచన చేయలేకపోతున్నారు అని అంటున్నాం. కానీ అతను ఇచ్చినందుకు మేము బాధపడలేదు, మా నాయకుడిని ఎందుకు గుర్తించలేకపోయినారు?